పోసాని తర్వాత అరెస్ట్ కాబోయేది ఎవరు వైసీపీ నుంచి? ఈ చర్చ అయితే నడుస్తుంది. చాలామంది అందరూ కొడాలి నానిని అరెస్ట్ చేస్తారు, కొడాలి నాని అరెస్ట్ చేస్తారు అనే ప్రచారం జరుగుతుంది గత కొద్ది రోజులుగా. కానీ ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. ఒక పక్క విడదల రజనీకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, గవర్నర్ దగ్గర అనుమతి కోసం కూడా ఎదురు చూస్తున్నారు, విచారణకు మాత్రమే, ఆమెను అరెస్ట్ చేస్తారా లేదని తెలియదు. అలాగే గోరంట్ల మాధవ్ కూడా మాజీ ఎంపీ హిందూపురానికి సంబంధించి ఆయనకు కూడా నోటీసులు ఇచ్చారు, ఆల్రెడీ విచారణకి హాజరు కమ్మన్నారు. అయితే ఇక్కడ లైన్లో ఎవరెవరు ఉన్నారు అంటే అరెస్ట్ అవ్వడానికి గోరంట్ల మాధవ్ ఉన్నారు, అలాగే విడదల రజనీ ఉన్నారు, కొడాలి నాని పేరు వినిపిస్తుంది ఆయన ఉన్నారు, లేదు పోసాని చెప్పారు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఉన్నారు, సజ్జల భార్గవ్ కూడా ఉన్నారు. అంటే కీలక నేతలు ఇప్పుడు లైన్లో ఉన్నారు. వీళ్ళు రేపు అరెస్ట్ అవుతారా, మాపు అరెస్ట్ అవుతారా, ఎల్లుండి అరెస్ట్ అవుతారా, ఏదో రోజైతే ఏదో సమయంలో అయితే కేవలం ఈ రెండు రోజుల్లోనే అంటే ఈ వారంలోనే ఒక BreakingNews అయితే వినబోతున్నాము అనేది అయితే పక్కాగా సమాచారం అందుతుంది. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు అవసరం కూడా. ఇప్పుడు ఒక కీలక నేతను అరెస్ట్ చేస్తే చాలా అంశాలు పక్కకి వెళ్ళిపోతాయి, చాలా విషయాల మీద చర్చ పక్కకి వెళ్ళిపోద్ది. అంటే అవసరమైన విషయాల మీద చర్చ పక్కకి వెళ్ళిపోయి ఈ అరెస్ట్ అయిన నేత మీద సంబంధించే చర్చ నడుస్తుంది అంతా కూడా. ఏ ఏ వ్యక్తినైతే అరెస్ట్ చేయ చేస్తారో ఇప్పుడు అలాగా ఒక రెండు మూడు రోజులు, ఒక నాలుగైదు రోజులు వరుసగా చర్చించుకునేలాగా మీడియాలో ఆ వార్త తప్ప ఇంకా ఏ వార్త కనపడకుండా ఉండేలాంటి ఒక నాయకుడిని అరెస్ట్ చేయడానికైతే రెడీ అవుతున్నారు అనే పక్కా సమాచారం అయితే అందుతుంది. దాదాపుగా ఈ వారంలో ఆ అరెస్ట్ కూడా ఉండబోతుంది అనేది, అంటే ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి నేపథ్యంలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థులు ఎంపిక జరుగుతుంది కాబట్టి ఆ దానికి సంబంధించి ఎలాంటి చర్చ జరగకుండా ఉండాలి అంటే ఈ లోపల ఒక అరెస్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి అనేది, ఆ అరెస్ట్ కాబోయే నేత ఎవరు అనేది ఇప్పటికే సోషల్ మీడియాలో ఆ పేర్లు కూడా వైరల్ అవుతూ వైరల్ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒక రెండు మూడు రోజుల్లో ఒక వైసీపీ నుంచి ఒక కీలక నాయకుడు అరెస్ట్ అవుతారు అనే ప్రచారం అయితే జోరుగా సాగుతోంది.